టుడే రెసిపీ వచ్చేసి దోసకాయ రోటీ పచ్చడి అండి. దోసకాయని ఇలా ముక్కలుగా కట్ చేసుకొనేసి ఒక టీ స్పూన్ ఆయిల్ వేసేసి స్టవ్ ఆన్ చేసేయండి. దోసకాయలు కొంచెం మగ్గాక ఒక రెండు టమాటాలను కట్ చేసి వేసేయండి. ఈ కన్సిస్టెన్సీ వచ్చాక కొంచెం కొత్తిమీరనైతే వేయండి. ఒక టూ మినిట్స్ పాటు అలా ఉంచేసి ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేయండి. ఈలోపు ఇంకో ప్రాసెస్ అయితే చూసేద్దాము. ఒక గిన్నె పెట్టుకొని ఒక టీ స్పూన్ ఆయిల్ వేసేసి తాలింపు గింజలు, జీలకర్ర, ధనియాలు అయితే వేసేస్తున్నాను. అవి చిటపటలాడాక ఒక నాలుగు పచ్చిమిరపకాయలని కూడా వేసేయండి. పచ్చిమిరపకాయలు బాగా వేగిపోయాయండి. ఇంకా రోట్లో వేసేసి రుబ్బేద్దాము. చూడండి, పచ్చిమిర్చి మెత్తగా అయిపోయింది. ఇప్పుడు దోసకాయ టమాటాలను అయితే వేసేసి కచ్చా పచ్చగా అయితే దంచేసుకుందాము. రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసేస్తున్నాను. అలానే ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసి దంచేస్తున్నాను. అంతే అండి, టేస్టీ టేస్టీగా దోసకాయ రోటీ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే like and share and subscribe.